మండలంలో ఇళ్ళవి ప్రొసీడింగ్స్ కోసం ఈ ప్రోగ్రాం పెట్టినాము. అందరూ కూడా చాలా సంతోషంగా ఉండ్రు. ఇక్కడికి వచ్చిన అక్కలు పెద్దమ్మలు అందరూ కూడా. ప్రతి పేదవాళ్ళకు ఒక కల ఉంటుంది, వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళు మంచైనా చెడైనా సొంత ఇంట్లో కావాలని. అట్లాంటి సొంతింటి కల నెరవేర్చడానికి మన ప్రభుత్వం ముందుంది. ఖచ్చితంగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు వస్తాయి, అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తాయి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇందిరమ్మ ఇల్లు అనేది నిరంతర ప్రక్రియ. ఇంకా 7,000 ఇల్లు వచ్చేది ఉన్నాయి నియోజకవర్గానికి. అన్నీ కూడా అర్హులైన వాళ్ళకి పెట్టిస్తాం. ఇప్పుడు కొంతమందికి వచ్చినాయి, మిగతా విడతలలో వాళ్ళకు కూడా ఎవరెవరైతే ఉన్నారో అందరూ కూడా కవర్ అవుతారు. లేని వాళ్ళందరూ కూడా చాలా స్పష్టంగా ఎవరే పార్టీ అన్నది కాకుండా అర్హులను చూసి ఇస్తున్నాము. ఇందిరమ్మ రాజ్యంలో పేదలకి న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఇంతకుముందు గతంలో ఉన్నోళ్ళు అల్లుడు వస్తే ఏడుంటాడు, గొర్రెనేడ కట్టాలి, మేకనేం చేయాలన్నారు. మరి గొర్రెవాయే మేకవాయే అన్ని వాయే. మాటలకే అంకితమైనవి అవి. చేతలలో చేసి చూపించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. చెప్పే చరిత్ర వాళ్ళదైతే చేసి చూపించే చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇది మిగతా వాళ్ళకు కూడా వస్తాయి. అదే విధంగా ఎక్కడైనా ఎవరైనా ఇబ్బంది పడుతున్నా అందరు కూడా వచ్చి చెప్ప. ఇంకా తొర్రూరు విషయానికి వస్తే తొర్రూరులో 100 పడకల ఆసుపత్రి అతి త్వరలో ప్రారంభమవుతుంది. అట్లనే సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఇక్కడ ఓపెన్ చేసుకుంటాం. ముందు వాళ్ళు చేయలేనిది చేసి చూపిస్తాం. మినీ ట్యాంక్ బండ్ ఏదైతే మాట ఇచ్చినానో అన్న విధంగా వచ్చిన ఫండ్ దానికి పెట్టి టీయూఎఫ్ఐడిసిలో 5 క్రోర్స్ వస్తే దానికి పెట్టి మినీ ట్యాంక్ బండ్ కూడా ఆల్రెడీ పనులు ప్రారంభమైన వేగంగా జరుగుతుంది వర్క్ కూడా, అది కూడా కంప్లీట్ అవుతుంది. తొర్రూరుకి సంబంధించి ఏ ఉన్నా డెవలప్మెంట్ వర్క్ మాట ఇచ్చినవన్నీ కూడా చేస్తాం. Thank you.